వైఎస్ జయంతి వేడుకల్లో మాజీ మంత్రి Dadisetti Raja కీలక వ్యాఖ్యలు చేశారు. కాపుల ఓట్లను పవన్ కూటమికి వేయించారని, కాపులను బీసీలో చేర్చే బాధ్యత కూడా డిప్యూటీ సీఎందే అని చెప్పారు. కాపులకు సీఎం చంద్రబాబు, పవన్ న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. కాపులను బీసీలో చేర్చడానికి కేంద్రం సానుకూలంగా ఉందని ఏపీ ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలన్నారు. రిజర్వేషన్ కల్పిస్తే కాపులందరూ బాగుపడతారన్నారు రాజా. లేదంటే కూటమి ప్రభుత్వం కాపులకు వెన్నుపోటు పొడిచినట్టే అర్థమన్నారు Dadisetti Raja.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు నడుపుతుంది. ఏ విషయం మీదంటే కాపుల్ని బీసీల్లో చేద్దాం, చేరుద్దాం, అది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోటా నుంచి చేద్దామా, ఎఫ్ కోటా నుంచి చేద్దామా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యుత్తరాలు నడుపుతుంది. అంటే కేంద్ర ఉద్దేశం ఖచ్చితంగా కాపుల్ని బీసీలో చేరుద్దామనే ఉద్దేశంతో కాపు కేంద్రం ఉంది. మీరు ఈ రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, మీరు రాష్ట్రంలో ఉన్న కాపుల ఓట్లన్నీ పోలరైజ్ చేసి కూటమికి, అంటే చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయించారు. ఇప్పుడు మీ బాధ్యత కాపులందరినీ ఉపయోగించుకోవడం కాదు, వారికి కూడా న్యాయం చెయ్యాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ముందుగా కేంద్ర ప్రభుత్వం పంపించిన ప్రత్యుత్తరాలన్నీ మీ దగ్గర తెప్పించుకోండి. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి స్టడీ చేయండి. అవసరమైతే అఖిల పక్షాన్ని పిలండి, లేకపోతే మేధావులతో చర్చించండి. కానీ బీసీ కోటా మటుకి విద్యలోని, ఉద్యోగంలోని, రాజకీయంలోని కాపులకి రిజర్వేషన్ ఇచ్చి పరిస్థితి తీసుకురావాలి. ఇంతకన్నా మంచి అవకాశం రాదు. కేంద్రం పాజిటివ్గా ఉంది. మీ ఇద్దరు ఒత్తిడి చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరూ బాగుపడతారు. లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ వెన్నుపోటు పొడిచినట్టు అవుద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాను.